ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఖరారైంది. పాడేరు మండలం వంజంగి, లగసపల్లి గ్రామాల్లో సీఎం పర్యటిస్తారు. దీనిలో భాగంగా హెలికాప్టర్ రూట్ మ్యాప్ చూసుకుని లగసపల్లి ట్రయల్ రన్ మాదిరి వచ్చి వెళ్ళింది. కాగా ఒకవేళ శుక్రవారం వర్షం హెలికాప్టర్ రావడానికి అడ్డంకిగా మారితే తాటిపర్తి పోలీస్ చెక్ గేట్ సమీపంలో మరో హెలిప్యాడ్ నిర్మాణం జరిపారు. శుక్రవారం అదేవిధంగా సీఎం కాన్వాయ్ ట్రయల్ రన్ కూడా చేశారు. కార్యక్రమం వివరాల్లోనికి వెళ్తే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ద్వారా తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు పాడేరు మండలం లగసపల్లి గ్రామం వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. ఉదయం పది గంటల పది నిమిషాలకు హెలిప్యాడ్ నుండి బయలుదేరి రోడ్డు మార్గం ద్వారా పాడేరు మండలం వంజంగి గ్రామం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు చేరుకుంటారు. ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు వంజంగిలో ఆలయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించి తరువాత జరగనున్న గిరిజన సాంస్కృతిక ఉత్సవాల్లో పాల్గొంటారు.
పార పార ఎత్తుకో.
ఆపై ఆదివాసీ గృహాన్ని సందర్శించి సమీపంలోని కాఫీ తోటలో కాఫీ రైతులతో మాట్లాడతారు. పదకొండు గంటల నలభై నిమిషాలకు వంజంగి గ్రామం నుండి బయలుదేరి లగసపల్లిలో ఏర్పాటు చేసిన ప్రజా వేదిక వద్దకు చేరుకుంటారు. మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ప్రజావేదిక సమావేశంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఆపై పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేస్తారు. అనంతరం పార్టీ శ్రేణులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమవుతారు.
మన నైన్త్ ఆగస్ట్ ఇంటర్నేషనల్ ఆదివాసీ రోజు మన ఆనరబుల్ సీఎం గారు పాడేరు ప్రాంతంకి వస్తున్నారు. ఈ సందర్భంగా మీడియా బంధువులతో మాధ్యమంతో మనకి ప్రజలకి కొన్ని సమాచారం ఇవ్వగలుగుతాం. దాంట్లో ముఖ్యమైన ఈ ప్రోగ్రాంలో వస్తున్న వాళ్ళు ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ I cards carry చేయాలి. రెండోది, మనకి ఇది ఎల్డబ్ల్యూ ప్రకారంగా ఏరియా, ఈ ప్రాంతంలో ఎవరు కూడా అటువంటి పరిస్థితిలో సడన్గా ఎక్కువ నంబర్స్లో గ్యాదరింగ్ చేయడం కానీ మన రెస్ట్రిక్టెడ్ ఏరియా, మన ప్రోగ్రామ్ ఏరియా మనకి ఈ లగసపల్లి పంచాయత్ ఏరియాలో పెట్టడం జరిగిన ఆ ఏరియాకి రావడానికి ట్రై చేస్తే ఎల్డబ్ల్యూ ప్రకారంగా మనకి చాలా సెన్సిటివ్ ఏరియా కాబట్టి వాళ్ళు ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి డెసిగ్నేటెడ్ లీడర్స్ ఎవరైనా ఉన్నాయో, అదేవిధంగా వాళ్ళు ప్రోగ్రామ్కి వస్తున్న టైంలో వాళ్ళ I cards carry చేసి, వాళ్ళ పాసెస్ క్యారీ చేసి, డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళు వర్క్ వెహికల్స్ని పార్క్ చేసి, ఏమైనా పరిస్థితిలో మనకి ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియా మీద పెట్టిన ప్రోగ్రామ్ది దాంట్లో వెహికల్స్ని మెయిన్ రోడ్ పైన పెట్టకూడదు. అదేవిధంగా వాళ్ళ వెహికల్స్లో కూడా అన్నెసెసరీగా సస్పెక్టెడ్ ఐటమ్స్ ఏమైనా క్యారీ చేయకూడదు. ఉదాహరణ కోసం ఎవరైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ వాళ్ళ ఫార్మింగ్ సంబంధించి కూడా అది కూడా క్యారీ చేయకూడదు. అదేవిధంగా వాళ్ళ మొబైల్ ఫోన్ సంబంధించి బ్యాటరీ బ్యాకప్స్ కానీ ఆర్ ఏమైనా ఎలక్ట్రానిక్ డివైసెస్ అది కూడా వాళ్ళు అప్పుడు ప్రోగ్రామ్కి వచ్చిన సమయంలో అవాయిడ్ చేయాలి. ఖచ్చితంగా ఈ ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ని వాళ్ళు క్యా క్యారీ చేయించకూడదు. సో that వాళ్ళకి ఈజీగా యాక్సెస్ అయిపోతున్నాయి. మూడోది, ఇప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నాయి కొన్ని సమస్య ప్రజలు ప్రజల లీడర్స్ని చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. సో వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఎస్డిపిఓ పాడేరు ఆఫీస్కి వచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఏమైనా మీకు రిక్వెస్ట్ ఉన్నా, ఏమైనా రిప్రజెంటేషన్స్ మీరు ఇవ్వడానికి ట్రై చేస్తారో అది ఎస్డిపిఓ పాడేరు దృష్టిలో తీసుకోవచ్చు. నాలుగోది పాయింట్, మనకి ఈ ఏరియాలో రేపు మన ప్రోగ్రామ్ సమయంలో ఖచ్చితంగా ఈ ఆదివాసీ దినోత్సవంని మనకి ఒక సక్సెస్ఫుల్ చేయాలి. ఇది మన బాధ్యత, మన అందరి బాధ్యత. ఎందుకంటే ఏఎస్ఆర్ జిల్లాలో మ్యాక్సిమం ట్రైబల్ పాపులేషన్ మన ఆంధ్రప్రదేశ్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉంటున్నాయి. సో అందరికీ మన బాధ్యత ఈ ఆదివాసీ దినోత్సవం రోజు అందరూ పోలీస్కి, అడ్మినిస్ట్రేషన్కి కోఆపరేట్ చేసి సో that ఈ ప్రోగ్రామ్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం.
మీడియాకి ఏమైనా ఆంక్షలు ఉన్నాయంటారా?
మీడియా సంబంధించి కూడా కలెక్టర్ గారు ఆఫీస్ తరఫున కొన్ని పాసెస్ కానీ ఇస్తున్నారు. సో మీడియా బంధువులు కూడా ఆ పాసెస్ అని తీసుకోవచ్చు. అదేవిధంగా మీడియా బంధువులతో కూడా రిక్వెస్ట్ ఉన్నాయి, వాళ్ళు కూడా మీరు ఈ న్యూస్ కవరేజ్ కోసం హడాబడి చేయించుకోరు.